అస్సలం వరహమతుల్ వరకాదు అమ్మాబాద్ ప్రియ ఈ రోజు ఆరవ రోజు ఆరవ ఉపాసం కూడా పూర్తి చేసుకున్నాము మరియు ఈ రమదాన్ పద్నాలుగు వందల నలభై ఆరవ హిజరీలో ఇస్లామియ జీవన విధానం అని అల్లాయుక హక్కులు దాసుల హక్కుల గురించి మంచి పుస్తకం ఏదైతే సెలెక్ట్ చేయడం జరిగినదో దానిలోని ఆరవ పాఠం ఈ రోజు మనం చదవబోతున్నాము అల్లాహ్ యొక్క గ్రంథం కుర్ ఆన్ పట్ల మర్యాద అల్లాహ్ యొక్క కలాం కలాం అంటే మాట వాక్కు అంటే కుర్ ఆన్ గ్రంథం పవిత్రమైనదని అన్ని మాటల కన్నా చాలా శ్రేష్టమైనదని ఘనత గలదని మరియు కుర్ ఆన్ అల్లా యొక్క వాక్కు అని ముస్లిం విశ్వసించాలి కురాన్ పట్ల మన విశ్వాసం ఎలా ఉండాలి అర్థమైంది కదా అది అల్లా యొక్క వాక్కు అని మరియు సర్వ మాటల్లోకెల్లా అతి ఉత్తమమైనది శ్రేష్టమైనదని కుర్ ఆన్ ఆధారంగా మాట్లాడిన వారి మాట సత్యం కుర్ ఆన్ ప్రకారంగా న్యాయం చేసిన వారిది ఎవరైతే కురాన్ ప్రకారంగా ప్రజల మధ్యలో తీర్పు చేస్తారో వారి తీర్పులో న్యాయం ఉంటుంది మరి ఎవరైతే కుర్ ఆన్ ను చదివి దాని ప్రకారంగా ఆచరిస్తారో వాస్తవంగా వారే అని హదీస్ వస్తుంది యొక్క ప్రత్యేక దాసులు కనుక ఎవరైతే కుర్ ఆన్ ను గట్టిగా పట్టుకొని దాని యొక్క బోధనను ఆచరిస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసుల ప్రకారంగా తమ జీవితం గడుపుతారో వారే విజయం పొందువారు మరెవరైతే వాటిని తిరస్కరిస్తారో వారే నాశనమైపోయి నష్టంలో పడిపోయేవారు కురాన్ ఇహలోకంలో మనకు తోడుగా ఉంటుంది అంటే పరలోకంలో ఎలా మనకు తోడు ఇస్తుంది గమనించండి సహీ ముస్లిం లోని హీద్ ఎనిమిది సున్నా నాలుగు హదీత్ నంబర్ హజ్రత్ అబూ ఉమామా బాహినీ రదియల్లాహు తఆలాను ఉల్లేఖించారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు ఇక్రాల్ ఖురానా ఫా ఇన్నహు యాతి యౌమల్ ఖురాన్ పారాయణం చేయండి తిలావత్ చేస్తూ ఉండండి అది అంటే ఖురాన్ దానిని చదివిన వారి పట్ల ప్రళయ దినాన సిఫారసు చేస్తుంది అల్లాహ్ ఒక్కసారి మీరు గమనించండి ఇహలోకంలోనే లోకంలోనే ఏదైనా చిన్న సమస్యలు ఇరుక్కుపోతే పోలీస్ స్టేషన్లలో కోర్ట్లలో తిరగవలసిన అవసరం వస్తే అయ్యో ఎవరైనా సిఫారసు చేసేవారు ఉంటే ఎంత బాగుండు మేము ఆ కోర్టులో పోలీస్ స్టేషన్లో వెళ్లకుండానే బయటనే సమస్య తీరిపోతే ఎంత బాగుండు అని కోరుకుంటారు కదా చిన్న ఉదాహరణ ఇస్తున్నాను అర్థం కావడానికి ప్రళయ దినం ఎంత కఠినమైనది ఆ రోజు జరిగే అటువంటి అక్కడి చాలా కఠిన స్థితులు ఆ సమయంలో నా కొరకు నీ కొరకు సిఫార్సు చేస్తుంది అంటే ఎంత అదృష్టం ఇది కానీ ఎప్పుడు దానిని మనం చదివి అర్థం చేసుకుంటూ ఆచరించినప్పుడే ఒకసారి హదీత్ వినండి మాలిక్ మాలిక రథల్లాహు తాలాను ఉల్లేఖించారు ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం తెలిపారు ప్రత్యేక దాసులు అల్లాహ్ యొక్క ప్రియ దాసులు అల్లాహ్ వారు ఇబ్నే మాజా యొక్క సై హదీస్ హదీస్ నంబర్ రెండు వందల పదిహేను అందుకే ప్రతి విశ్వాసి దేని ధర్మ సమ్మతంగా చేసిందో హలాల్ అని చెప్పిందో దాని హలాల్ అని నమ్మడం మరియు దేనిని నిషిద్ధపరిచినదో తెలిపినదో దానిని నిషిద్ధం హరం అని నమ్మడం అందులో తెలుపబడినటువంటి సంస్కారం సభ్యతను పాటించడం అందులో తెలుపబడినటువంటి ఉత్తమ గుణాలను అవలంబించడం అలవర్చుకోవడం మరియు దానిని పారాయణ సమయంలో తెలుపబోతున్నటువంటి పద్ధతులను మర్యాదలను పాటిస్తూ ఉండడం ఇది ప్రతి ముస్లిం యొక్క బాధ్యతగా భావించాలి ప్రవక్త మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసలం వారి గురించి హజరత్ హాయి చెప్పినటువంటి మాట గుర్తుందా మీ అందరికీ ప్రవక్త యొక్క సద్వర్తన ఏమిటి అని అడుగుతున్నారా కుర్ ఆన్ యొక్క అద్దాన్ని మీరు చూడాలనుకుంటే ప్రవక్తను చూడండి సోదర మహాశివులారా కుర్హాన్ గ్రంథం తిలా వచ్చేసే సమయంలో సాధ్యమైనంత వరకు వధువులో ఉండే ప్రయత్నం చేయాలి ఎవరైతే ఎక్కువ చదువు వుధువులో ఉండలేకపోతారో వారి ఆరోగ్య సమస్యల వల్ల అది విషయం కానీ సర్వసామాన్యంగా వుధుతోని కుర్హాన్ చదవాలి కుర్హన్ గ్రంథం ఉండగా మొబైల్లో చదివే అలవాటు చేసుకోకండి కానీ మొబైల్లో చదివితే వుధు యొక్క అవసరం లేదు అని ధర్మవేత్తలు అంటారు మరియు కిబ్లా దిశలో కూర్చుండి మర్యాదగా కుర్హాన్ తెరిచి ఎత్తైన ప్రదేశంలో పెట్టుకొని చదివే ప్రయత్నం చేయండి కానీ ఎవరైతే కుర్హాన్ ఎక్కువగా చదువుతూ ఉంటారో గంటల తరబడి ఒకవేళ వారు తమ పడకపై కొంచెం ఇలా టేకా తీసుకొని కురాన్ చేతిలో తీసుకొని చదివితే పాపం అని అనరాదు మర్యాద కాకపోయినా అలాగే ఖుర్హాన్ వేగంగా స్పీడ్ గా అల్హమ్దులిల్లాహ్ రబ్బల్ ఆలమీన్ అల్హమ్దులిల్లాహ్ చదువుతూ ఉంటారు అస్తాఫిరుల్లాహ్ అల్లాహు అక్బర్ లక్ష్మించు కాక మీరు కూడా చూసి ఉండవచ్చు నమాజ్ తర్వాత zikr ఏదైతే చేయాలి సోల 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 కాదు తప్పు సుభానల్లా ఇంత దీర్ఘంగా కాకపోయినా కనీసం పలికే పలుకులు స్పష్టంగా ఉండాలి సుభానల్లా సుభానల్లా అదే విధంగా ఖురాన్ तिलावतలో కూడా ఉచ్చరించాలి మరీ వేగంగా ఉండకూడదు నెమ్మదిగా స్పష్టముగా చదవాలి అల్లా ఇదే ఆదేశం ఇచ్చాడు కుర్ ఆన్ లోర్ ఆన్ మూడు రోజుల కంటే తక్కువ సమయంలో తక్కువ రోజుల్లో చదవకూడదు దీనికి సంబంధించిన ఒక హదీత్ వినండి తిరిమిది రెండు తొమ్మిది నాలుగు ఆరు ఇబ్రు మాజా ఒకటి మూడు నాలుగు ఏడు సహీ చెప్పారు ఎవరైతే మూడు రోజుల్లోపుగా పూర్తి కుర్ ఆన్ చదివారో వారు దాన్ని అర్థం చేసుకోలేదన్నమాట కానీ ఇక్కడ కొంచెం ఆగి ఒక ప్రశ్నకు సమాధానం తెలుసుకోండి కొందరు అడుగుతారు మాకు ఖురాన్ ఎక్కువసేపు చదివే అలవాటు ఉన్నది ప్రత్యేకంగా రమదాన్ లాంటి శుభప్రదమైన మాసంలో ఎక్కువగా కురాన్ చదవాలన్నటువంటి కాక్ష ఉంది ఒకవేళ ఒక రోజులోనే రెండు రోజుల్లోనే పూర్తి ఖురాన్ చదవగలిగితే తప్ప అయితే ఇప్పుడు హదీఫ్ ఏదైతే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిది అందులో మూడు రోజుల కంటే తక్కువ చదవకూడదు అని చెప్పారు కాకపోతే ప్రత్యేకంగా రమదాన్ ను పురస్కరించుకొని ఎవరైతే రమదాన్ తర్వాత రోజుల్లో కూడా ఖురాన్ చదువుతూ ఉంటారో అర్థ భావాలతో చదువుతూ ఉంటారో అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉంటారో అలాంటి వారు రమదాన్ లో ఒకవేళ మూడు రోజుల కంటే తక్కువలో ఖురాన్ ఖతం చేస్తే అందులో పాపం లేదు అని ధర్మవేత్తల అభిప్రాయం ఎందుకు ఎందరో సహాబాలు ప్రత్యేకంగా రమదాన్ ను పురస్కరించుకొని ఇలా చేసేవారు కానీ ఇది అలవాటుగా వేరే రోజుల్లో చేసేవారు కాదు అందుకొరకే ఈ అబ్దుల్లా ను ఉల్లేఖించినటువంటి అబ్దుల్లాబిన్ అమరిస్ మరియు ఇంకా ఇంకా వేరే ఎందరో సహాబాలు వారి యొక్క సామాన్య అలవాటు ఏమిటి ఏడు రోజుల్లో పూర్తిగా చదివేవారు అందుకొరకే సర్వసామాన్యంగా మన వద్ద ఉన్న కురాన్లలో కింద మంజిల్ అని రాసి ఉంటుంది కురాన్ లో మొత్తం ఏడు మంజిల్లు ఉన్నాయి ఒక రోజు ఒక మంజిల్ చదవాలి ఈ విధంగా ఏడు రోజుల్లో కురాన్ పూర్తి అవుతుంది దీనికి ఆధారం అమర్ అన్హు ఉల్లేఖించినటువంటి సహీ హ ఉన్నది సహీ దీనికి ఆధారంగా ఉన్నది ఒకవేళ మీరు కూడా ఆ హీఫ్ను వినాలి తెలుసుకోవాలి అర్థం చేసుకోవాలి అనుకుంటే సహి బుఖారి ఏడు ఆరు ఏడు సహీ ముస్లిం ఒకటి ఒకటి ఐదు తొమ్మిది అబ్దుల్ అబీన్ అవర్కి చెప్పారు పూర్తి ఒక నెలలో ఒకసారి చదువు అంటే రోజు ఒక చొప్పున ఆయన చెప్పారు ఇన్ని అజిదు కువ్వ నాకు ఇంతకంటే ఎక్కువగా చదివే అలవాటు ఉంది అంటే తక్కువ రోజుల్లో కథం చేసే అటువంటి ఈ విధంగా ప్రవక్త అలైహి వసల్లం కొద్ది రోజులు తగ్గిస్తూ చివరికి ఏమన్నారు నీవు ఏడు రోజుల్లో ను చదువు ఫక్రాహు ఏడు రోజుల్లో చదువు ఫలా అలా ఇంతకంటే ఎక్కువ వద్దు అంటే ఇంతకంటే తక్కువ రోజుల్లో ఎక్కువ పారాలు చదివి త్వరగా కథం చేయడం అలా చేయకు వారంలో ఒకసారి పూర్తి ఫుర్ చదువు చదువు ఇంతకుముందు నేను చెప్పినట్లు ఒక రోజు ఒక మంజిల్ అన్నట్లుగా ఈ విధంగా సోదర మహాశివులారా ఒకవేళ మీరు అడుగుతే ఒక మంజిలి ఎక్కడి వరకు అవుతుంది రెండో మంజిలి ఎక్కడ పూర్తి అవుతుంది మన కురాన్లలో సర్వసామాన్యంగా రాసి ఉంది సర్వసామాన్యంగా సర్వసామాన్యంగా మన కురాన్లలో రాసి ఉంది అక్కడ దాన్ని స్పష్టంగా మనం చూసుకోవచ్చు ఆ విధంగా చదివితే సహాబాల సహాబాలకు ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే ఆదేశించారో దాని ప్రకారంగా చదివిన వారులు అవుతాము అలాగే కుర్వాన్ చదివినప్పుడు భక్తులతో చదవాలి భయభీతితో చదవాలి అవును కురాన్ చదువుతున్నాము పదాలు చదువు చదివేస్తున్నాము ఆలోచనలు ఎక్కడెక్కడో ఉన్నాయి అలా ఆలోచనలు వెళ్తూ ఉంటాయి శైతాన్ వాడు లాగి మనల్ని బయటికి తీసుకెళ్తాడు నాలుక ఇక్కడ కళ్ళు కురాన్లో ఉన్నాయి నాలుక పదాలు పలుకుతూ ఉన్నది కానీ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి కానీ మనం శైతాన్ను ఓడించి మన ఆలోచనను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి ఇంకా ఖురాన్ మంచి స్వరంతో మంచి వాయిస్ లో స్వరంతో చదివే ప్రయత్నం చేయాలి ప్రవక్త సలహు అలీ వసలం చెప్పారు జయ్యనుల్ ఖురాన్ అబి అస్వాతి మీరు ఖురాన్ మంచి స్వరంతో చదవండి అబుదావు యొక్క సై హీజ్ ఒకటి నాలుగు ఆరు ఎనిమిది ఇక ఖురాన్ విషయంలో మరొక చాలా ముఖ్యమైన మాట వినండి ప్రత్యేకంగా రమదాన్ లో ఎవరైతే నలుగురు మధ్యలో ఉంటారో లేదా మస్జిద్లలో సర్వసామాన్యంగా అక్కడ ఎంత శబ్దంతో మనం చదవవచ్చు అయితే గుర్తుంచుకోండి చూపుగోలు కొరకు అవుతుంది అన్న భయం ఉంటే లేదా పక్కన నమాజు చేసే వాళ్ళున్నారు వేరే కురాన్ చదివే వాళ్ళు ఉన్నారు వారికి ఏదైనా కలత ఏదైనా డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాము ఇలాంటి భయం లేకుంటే శబ్దంతో చదవచ్చు కానీ ఎక్కడ చూపుగోలుతనం అవుతుందో అన్నటువంటి భయం ఉంటే కొంచెం తక్కువ స్వరంతో ఎంత తక్కువ కనీసం మన పెదవులు కదలాలి నాలుక కదలాలి కొందరంటారు ధర్మవేత్తలు మనకు మనం వినిపించుకునే విధంగా పక్కన ఉన్న వారికి డిస్టర్బ్ కలగకుండా ఇలా అయితే దీనికి సంబంధించి కూడా ప్రవక్త సల్లహు అలి వసలం వారి యొక్క హదీత్ ఉంది సై హ అది కూడా అందుకొరకు ప్రవక్త మహానీయ మహమ్మద్ సలల్లాహు అలీ వల్లం వారి యొక్క ఆదేశాలు మరియు ప్రవక్త చెప్పినటువంటి మర్యాదలు మనం కురాన్ తిలావత్ సందర్భంలో తప్పకుండా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి కురాన్ పఠనము శ్రద్ధతో ఏకాగ్రతతో దాని అర్థ భావాలను గ్రహిస్తూ అర్థం చేసుకుంటూ తిలావత్ చేయాలి ఇందులో చాలా చాలా పుణ్యాలు ఇక్కడ ఒక డౌట్ క్లారిఫై చేస్తాను శ్రద్ధగా వినండి కొందరు అడుగుతారు తర్జుమా తఫ్సీర్లతో చదవడం ఎక్కువ పుణ్యమా లేకుంటే కేవలం అరబీ న్ చదవడం ఎక్కువ పుణ్యమా మరికొందరు మరింత డీటెయిల్గా అడుగుతారు అది ఒక్కొక్క అక్షరం చదివితే పదేసి పుణ్యాలు అని హదీస్లో వచ్చిందట కదా మరి తర్జుమాతో చదివితే మాకు ఆ పుణ్యం రాదు కదా అందుకొరకే మేము కేవలం ఖురాన్ అరబీలో చదువుతాము ఒక్కో అక్షరం చదివితే పది పుణ్యాలు అన్నటువంటి హదీస్ సహి కానీ అర్థంతో చదివితే పుణ్యం లేదు అని ఎవరు చెప్పారు ఏదైనా ఒక సత్కార్యంలో కౌంటింగ్ సంఖ్య రూపంలో ఇంత పుణ్యం అన్నట్లుగా స్పష్టంగా లేకుంటే పుణ్యమే లేదు అని భావించడం ఇది కూడా సరి అయిన విషయం కాదు కుర్హాన్ అర్థం చేసుకుంటూ చదవడంలో చాలా పుణ్యాలు ఉన్నాయి ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన మాట ఏమిటంటే కుర్ ఆన్ చదువుతున్నప్పుడు నిద్రమత్తులో ఉండి ఏం చదువుతున్నామో పదాలలో ఏం తప్పు జరుగుతుందో అర్థం కానట్లుగా లేదా ఏమరుపాటు తనం మన యొక్క వ్యవహారం చదువుతున్న దానిని తిరస్కరించినట్లు ఉండకూడదు ఎందుకంటే దీనివల్ల మనపై స్వయం మనమే శపించుకున్నట్లు అవుతుంది ఎలా అంటారా ఉదాహరణకు సూరత్ ఆలయ ఇమ్రాన్ లోని ఆయత్ నంబర్ అరవై ఒక్కటి చదువుతూ చదువుతూ చేస్తారు పొద్దున వచ్చిన వెంటనే దుకాణంలో ఖురాన్ చదువుతారు ఈ ఆయుధులు కూడా చదివారు ఇంకా ఇలాంటి భావంలో ఉన్నవి పక్కన పెట్టేశారు ఖురాన్ వ్యాపారం మొదలు పెట్టారు ప్రామిస్ అల్లా సాక్షిగా చెప్తున్నాను నేను ఇది వంద రూపాయలు కొన్నా నీతో రెండే రూపాయలు తీసుకుంటున్నా నేను నీతో ప్రాఫిట్ రెండే తీసుకుంటున్నా వాస్తవానికి అతడు వంద కొనలేదు ఇంకా చాలా తక్కువ కొన్నాడు కానీ కస్టమర్ వెళ్ళిపోతాడు తీసుకోకుండా పోతాడు నాకు పొద్దున భోనికి జరగాలి వ్యాపారం జరగాలి అని ఇలాంటి అబద్ధం ఇప్పుడు ఆలోచించండి ఒక్కసారి అసత్యం పలికే వారిపై శాపం స్వయమే శపించుకున్నవాడు అవుతున్నాడా లేదా మీద అల్లాహ్ శాపం పడుతుంది అలాంటి పనులు చేయకుండా దూరం ఉండాలి ఇక కొందరు ఏమంటారు అబ్బో ఇంత ఖచ్చితంగా చదవాలంటే ఇక మాతోని కాదు ఏదో మేము కొంచెం అబద్ధం చెప్పండి వ్యాపారం జరగదు అయ్యో మేము ఈ పని చేయండి మాకు ఎక్కడి నుండి వస్తుంది ఈ విధంగా మాట్లాడి కులాన్ చదువడి ఉండి అయ్యా నమాజ్ చేస్తున్నావు కదా కొంచెం మంచిగా భక్తిగా ఉండాలి అని అంటే నమాజ్ చేయడం మానుకుంటాడు ఏంటయ్యా గడ్డం పెట్టి ఇట్లా మాట్లాడతావా అని అడిగితే గడ్డం పెట్టుకోవడం గడ్డం కడిచేస్తాడు తీయడం తీసేయడం ప్రారంభిస్తాడు తప్పు మాటలు మంచి విషయాల్లో వెనుక ఉండకూడదు ఏ చెడు ఉన్నదో దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి ఎల్ల వేలల్లో అల్లా యొక్క ప్రత్యేక దాసులు అన్నటువంటి పదాలు

దాన్ని విశ్వాసించడంలో దాన్ని అర్థం చేసుకోవడంలో దాని ప్రకారంగా ఆచరించడంలో దాని యొక్క దావత్ ఇతరులకు ఇవ్వడంలో దాని నుండి షిఫా కోరడంలో ఏ ఏ హక్కులు కురాన్ కు సంబంధించినవి ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చే పుణ్యదాసుల్లో మంచి దాసుల్లో అల్లాహ్ మనల్ని చేర్చుగాక ఆ రీన్ అసలాం వరహతుల్